ఇక పిఎఫ్ డబ్బు క్లెయిమ్ చేసుకోవడానికి కొత్త నోటిఫికేషన్. ఇక ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఇటీవల పిఎఫ్ మొత్తాన్ని క్లెయిమ్ చేయడానికి కొత్త విధానాన్ని జారీ చేసింది. దీన్ని సులభంగా పొందటానికి యుఎంఏఎన్జి యాప్ ఒక మార్గాన్ని రూపొందించింది. ఈ విధంగా మీరు మీ పిఎఫ్ మొత్తాన్ని ఉపసంహరించుకోవడానికి తొందరపడాల్సిన అవసరం లేదు. మీరు కొన్ని సరళమైన షరతులతో దీన్ని సులభంగా క్లెయిమ్ చేసుకోవచ్చు. పెన్షన్ ఫండ్లో భాగమైన ఈపీఎఫ్ఓ దాని అనేక విధానాలు మరియు ప్రక్రియలను పునరుద్ధరించింది మరియు నవీకరించింది. దీనివలన ఈపీఎఫ్ఓ వినియోగదారులు క్లెయిమ్ చేసుకోవడం చాలా సులభమవుతుంది. ఇక నుండి మీరు పిఎఫ్ మొత్తాన్ని ఉపసంహరించుకోవడానికి సమీపంలోనే ఈపీఎఫ్ఓ కేంద్రాన్ని సందర్శించాల్సిన అవసరం లేదు. దీనికోసం మీరు ముందుగా మీ పిఎఫ్ ఖాతాకు లింకు చేయబడిన మొబైల్ నెంబర్ను ఉపయోగించి యుఎంఏఎన్జి యాప్లోకి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత అందులో పేర్కొన్న ఈపీఎఫ్ఓ ఆప్షన్ ఎంచుకోండి. ఉద్యోగి కేంద్రీకృత ఎంపికపై క్లిక్ చేయండి. మీరు మీ ఈపీఎఫ్ఓ యుఏఎన్ నెంబర్ని నమోదు చేసిన తర్వాత మీ పిఎఫ్ ఖాతాతో అనుబంధించబడిన మొబైల్ నెంబర్కు ఓటీపీ పంపబడుతుంది. ఓటీపీని సరిగ్గా నమోదు చేసిన తర్వాత ఉపసంహరణ పద్ధతిని ఎంచుకోండి. ఇప్పుడు సమర్పించుపై క్లిక్ చేసి క్లెయిమ్ నెంబర్ను గమనించండి. ఇప్పుడు మీ నిర్దిష్ట వ్యవధిలో మీ పిఎఫ్ మొత్తాన్ని అందుకుంటారు. దీనికి కొన్ని షరతులు ఉంటాయి. మీ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ ఆధార్తో లింకు చేయబడి ఉండాలి. ఇంకా మీ మొబైల్ నెంబర్ను ఆధార్తో ఖచ్చితంగా లింకు చేయాలి. ఆధార్ను ఉమాంగ్ యాప్కి కూడా లింకు చేయాలి. మీరు ఈ మూడు షరతులను సరిగ్గా చేర్చినట్లయితే మీరు యుఎంఏఎన్జి యాప్ ద్వారా మీ పిఎఫ్ మొత్తాన్ని సులభంగా క్లెయిమ్ చేసుకోవచ్చు.